చెప్పండి ఈ మాట, నా సమస్య కంటే దేవుని సన్నిధి గొప్పది. నా సమస్య కంటే దేవుని సన్నిధి గొప్పది. God's presence is greater than your problem. Shadrach, Meshach, అబేద్నెగోలను అగ్నిగుండంలో పడేసినప్పుడు వాళ్ళని ఏది కాపాడింది? అక్కడ వాళ్ళు ముగ్గురే ఉన్నారా ఆ అగ్నిగుండంలో? నాలుగవ వ్యక్తి ఉన్నాడు. నాలుగవ వ్యక్తి సన్నిధి వాళ్ళ తల వెంట్రుక కూడా కాలకుండా కాపాడాడు. హల్లెలూయా. ఇప్పుడు షడ్రక్, మేషక్, అబేద్నెగోలకు వచ్చిన సమస్య కంటే అక్కడ వాళ్ళ ముగ్గురితో పాటు నా నాలుగవ వ్యక్తి సన్నిధి గొప్పది. హల్లెలూయా. ఈరోజు నువ్వు అనుకున్నావు, నేను ఒక్కడిని దీని గుండా వెళ్తున్నాను, నేను ఈ శ్రమని అనుభవిస్తున్నాను, నాకు వచ్చిన కష్టం ఎవ్వరికి. కొంతమంది చెప్తా ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, నా దగ్గరకు వచ్చి అంటారు, నేను ఎంత కష్టపడుతున్నానో, నా శ్రమలు మీకేం తెలుసు, మీకు అసలు అర్థం కావంటారు. నా మనసులో అనుకుంటారు, ఒక్క పావు గంట నాకు టైం ఇవ్వు, నా కష్టాలు నీకు చెప్తాను, చూసుకుందాం అనుకుంటాను నేను. కొన్నిసార్లు మనం అనుకుంటాం, నేనేం పడుతున్నానో, నేనేం ఎదుర్కొన్నానో నీకేం తెలుసు. ఏ చెట్టుకు ఉండాల్సిన కాయలు ఆ చెట్టుకు ఉంటాయి, అవునా కదా? మా చెట్టు పెద్ద చెట్టు, పెద్ద చెట్టుకి ఏముంటాయి? పెద్ద కాయలు ఉంటాయి. ఎటు చూసినా అలాగే ఉన్న పరిస్థితులు ఉంటాయి. దానియేలు 3వ అధ్యాయం ఒకసారి చదువుదాం.